గొప్ప మనసును చాటుకున్న గీతం యూనివర్సిటీ యాజమాన్యం సీఎంఆర్ఎఫ్ కోసం సీఎం రేవంత్ రెడ్డికి కోటి విరాళం అందజేత. అక్టోబర్ నాలుగు నుంచి తిరుమలలో సాలకట్ల బ్రహ్మోత్సవాలు. సీఎం చంద్రబాబుని ఆహ్వానించిన టీటీడీ. ప్రాయశ్చిత దీక్ష చేపట్టిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తిరుమల లడ్డూ కల్తీపై ఆవేదన వ్యక్తం చేస్తూ నిర్ణయం. తిరుపతి లడ్డూ వివాదంపై బండి సంజయ్ ఆగ్రహం. తిరుమల ప్రసాదంలో ఆరోపణలు సిగ్గుచేటన్న కేంద్ర మంత్రి. శ్రీవారి లడ్డూలకు పెరిగిన డిమాండ్, విక్రయాలపై ఎఫెక్ట్ చూపని కల్తీ నెయ్యి వివాదం. తెలంగాణలో ప్రజా ఆరోగ్యంపై బీఆర్ఎస్ త్రిసభ్య కమిటీ సదరు బృందంతో సమావేశమైన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తెలంగాణ పాలిటిక్స్ లో అమృత్ టెండర్ల రచ్చ, పొంగులేటి కేటీఆర్ మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు. సంగారెడ్డి జిల్లాలో అక్రమ నిర్మాణాలు కూల్చివేత, రెవెన్యూ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో డిమొల్యూషన్. ఏఓబీలో భద్రత బలగాల స్పెషల్ ఆపరేషన్, మావోయిస్టుల వార్షికోత్సవాల దృష్ట్యా high alert. Pocharam I T police station పరిధిలో భారీ చోరీ, వ్యాపారి ఇంట్లో రెండు కోట్ల డబ్బు ఎత్తుకెళ్లిన దొంగలు. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో మాంగళ్య షాపింగ్ మాల్ ప్రారంభం, సందడి చేసిన సినీ నటి కీర్తి సురేష్. హైదరాబాద్ సైదాబాద్ లో ఎన్ఐఏ సోదాలు, శంఖేశ్వర్ బజార్లోని గ్రీన్ వ్యూ అపార్ట్మెంట్లో తనిఖీలు. వైఎస్ జగన్ తాడేపల్లి ఇంటి దగ్గర ఉద్రిక్తత, తిరుమల లడ్డు కల్తీ చేశారని హిందూ సంఘాలు ఆందోళన. కడపలో ఏటీఎం చోరీల కలకలం, నగరంలోని పలు ఏటీఎంలలో డబ్బుల చోరీ. చింతూరు ఏజెన్సీలో మావోయిస్టులకు వ్యతిరేకంగా ర్యాలీ, వారోత్సవాలు వద్దు, అభివృద్ధి కావాలంటూ పలు నినాదాలు. కాకినాడ తునిలో కోటి శివలింగాలు తయారీ, మట్టి ప్రతిమలను కాశీకి పంపనున్న ఆర్యవైశ్యులు. కుట్రపూరితంగా జగన్పై నిందలు వేస్తున్నారు, కూటమి ప్రభుత్వ తీరుపై అంబటి ఆగ్రహం.
తిరుమల తిరుపతి దేవస్థానంలో రేపు మహాశాంతి యాగం. కల్తీ నెయ్యి అపచారం పరిహారంగా యాగానికి టీటీడీ యోచన. అమృత్ టెండర్లలో భారీ కుంభకోణం జరిగిందన్న కేటీఆర్, మంత్రి పొంగులేటి సవాల్ను స్వీకరిస్తున్నానని వెల్లడి. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో పర్యటించిన మంత్రి సీతక్క, గిరిజన ఆశ్రమ పాఠశాలలో గిరిజన పోషణ మిత్ర ప్రారంభం. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సీఎల్పీ సమావేశం. స్థానిక సంస్థల ఎన్నికలు, ప్రభుత్వ పథకాల అమలుపై చర్చ. తిరుమల లడ్డు కల్తీలో భాగమైన అందరినీ శిక్షించాలి. ఆలయాలపై ప్రభుత్వ ప్రమేయం ఉండకూడదన్న ఆధ్యాత్మిక గురువు రవిశంకర్. దేశంలో మార్పు కోసమే రాజకీయాల్లోకి వచ్చానన్న కేజ్రీవాల్, తమను ప్రజలకు దూరం చేయాలని బీజేపీ కుట్ర పన్నిందని ఆరోపణ.